సూత్రం దేవ పరిశుద్ధుడు ప్రేమగల తండ్రి, నీకే స్తుతులు స్తోత్రాలయ వందనాలు ప్రభు యేసయ్య. ఈ సమయమందున నా తండ్రి ప్రభువ ప్రతి ఒక్క బిడ్డను జ్ఞాపకం చేసుకున్నాను తండ్రి ప్రభ. ఏ బిడ్డ అయితే ఈ సమయమందు నీకు మొర పెడుతున్నారో వారి యొక్క సమస్యలు బట్టి నన్ను తండ్రి ప్రభువ ప్రతి ప్రార్థన విజ్ఞాపన ధ్వని ధూపం వలె నీ పాద సన్నిధికి చేర్చుకోమని నడుచున్నాను తండ్రి. ప్రతి ప్రార్థనకు ప్రతిఫలం దయచేయమని నడుచున్నాను తండ్రి యేసయ్య. నీకే స్తుతులు స్తోత్రాలయ్య. ఏ కుటుంబంలో అయితే శాంతి సమాధానం లేకుండా నన్ను కుటుంబ కలహాలతో ఉన్నారు ప్రతి ఒక్క కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. కుటుంబంలో నన్ను సమాధానం దయచేయండి, నీ ఐక్యత దయచేయండి. ప్రతి ఒక్క కుటుంబాన్ని కట్టమని నడుచున్నాను తండ్రి యేసయ్య. అవును తండ్రి, భార్యాభర్తల మధ్య సమాధానం, నాన్న తల్లిదండ్రుల బిడ్డల మధ్య సమాధానం, అలాగే కుటుంబ సభ్యుల మధ్య సమాధానం, అలాగే ఇరుగు పొరుగు వారి మధ్య సమాధానం కలిగి ప్రతి ఒక్క బిడ్డ జీవించుటకు సహాయం దయచేయండి. ప్రతి ఒక్క బిడ్డ సరిహద్దుల్లో విశాలపరచండి. అలాగే నన్న తండ్రి ప్రభ, ఏ బిడ్డ అయితే నన్న తండ్రి ప్రభ బలహీనతల చేత షుగర్, బీపీ, థైరాయిడ్, నన్న కిడ్నీ సమస్యల ద్వారా, నాన్న హార్ట్ సమస్యల ద్వారా, నన్న తండ్రి ప్రభ నాన్న నరాల బలహీనత ద్వారా, నాన్న తండ్రి ప్రభ రకరకాల బలహీనతల చేత ఎవరైతే బాధపడుతున్నారో నాన్న తండ్రి ప్రభ ప్రతి ఒక్క బిడ్డకి నాన్న పూర్తి స్వస్థత, సంపూర్ణ ఆరోగ్యం దయచేయమని నడుచున్నాను తండ్రి. నీవు పొందిన దెబ్బల చేత స్వస్థత కలుగుచున్నదని నాన్న లేఖనములు సెలవిచ్చాయి ప్రభు యేసయ్య. ప్రతి ఒక్క బిడ్డకు పూర్తి స్వస్థత, సంపూర్ణ ఆరోగ్యం దయచేయండి. నీ విశ్వాసం స్వస్థపరిచేది, నీ విశ్వాసం బలపరిచేది రీతిగా నేను ప్రతి ఒక్క బిడ్డకి పూర్తి స్వస్థత, సంపూర్ణ ఆరోగ్యం దయచేసయ్యా. జాబ్ లేని వారికి జాబును దయచేసయ్యా. జాబ్ చేస్తున్న వారు ప్రమోషన్ దయచేసయ్యా. ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తున్నారో పరిశుద్ధ వివాహం జరగడానికి కూడా సహాయం దయచేయండి. గృహం లేని వారు గృహం దయచేయండి. గృహం కట్టుకుని ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్న వారికి ఆర్థిక ఇబ్బందుల నుంచి విడుదల దయచేసాయి. గర్భఫలం లేని వారు అనేక మంది బిడ్డలనైనా తండ్రి ప్రభు వారిని ఒకసారి జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. గర్భఫలమే వచ్చిన బహుమానం, కుమారులు ఇచ్చిన స్వాస్థ్యమన్న తండ్రి నాయన నీ బహుమానం ప్రతి ఒక్క బిడ్డకి దయచేయసయ్యా. నీకే స్తుతులు స్తోత్రాలే. గర్భంతో ఉన్న వారికి సులువైన కాన్పును దయచేయండి. బిడ్డలు ఇచ్చిన వారికి తల్లి బిడ్డలకు సంపూర్ణ ఆరోగ్యం దయచేయండి. వృద్ధులకు సంపూర్ణ ఆరోగ్యం దయచేయండి. చిన్న బిడ్డల కానుంచి వృద్ధుల వరకు ప్రతి ఒక్క బిడ్డకి సంపూర్ణ ఆరోగ్యం దయచేయండి. చదువుకునే బిడ్డలకు మంచి జ్ఞాన వివేచన శక్తిని దయచేయండి. యవనస్తులు నీ కంచెని కాపుదల నుంచి యేసయ్యా నీకే సూత్రాలు. అనేక ఆత్మలు రక్షింపబట్టాన్ని సహాయం దయచేయండి. అనేక సంఘాలు కట్టబట్టాన్ని సహాయం దయచేయండి. నానా తండ్రి ప్రతి ఒక్క దైవజనులు నన్ను దీవించండి, ఆశీర్వదించండి, సంపూర్ణ ఆరోగ్యం దయచేయండి. ఆత్మీయంగా మరింతగా బలపరచు యేసయ్యా నీకే సూత్రాలయ్యా. అవును తండ్రి, ముఖ్యంగా నన్ను తండ్రి ఆత్మ తీవ్రత కలిగి ఆత్మ మంట కలిగి అనేక ఆత్మలు రక్షింప నాన్న తండ్రి ప్రభ రక్షింపబట్టానికి, అనేక సంఘాలు కట్టబట్టానికి, అనేక సువార్తకులు లేపట్టానికి, నా ఆత్మీయంగా మరింతగా బలపరచండి. వారి యొక్క సేవా పరిచర్య అంతటిని దీవించండి, ఆశీర్వదించు ప్రభు యేసయ్యా. నీకే స్తుతులు స్తోత్రాలయ వందనాలు ప్రభు, వందనాలు. ప్రతి ఒక్క బిడ్డను రక్షించడం నువ్వు దర్శించిన, మొదటగా నువ్వు దర్శించిన, నేను దర్శిస్తే కానీ ఎవరు నా యొద్దకు రారన్న రీతిగా నన్ను లేఖనం సెలవిస్తున్న తండ్రి, ప్రతి ఒక్క బిడ్డ నువ్వు దర్శించి నాన్న నీ సన్నిధికి వారిని తీసుకొచ్చి నీవే లోక రక్షకుడు అని నాన్న తండ్రి, నీవే నాన్న తండ్రి, నీవు తప్ప వేరే దేవుడు అని లేడని వారిని నమ్మి విశ్వసించి రక్షణ పొందుకోవడానికి కూడా నీ కృపను దయచేయమని యేసుక్రీస్తు పుణ్యనామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.